హలో అండి, welcome to our channel. AP తెలంగాణలో మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు అనేది కురుస్తున్నాయండి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే
ఫ్రెండ్స్, రేపు వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా రానున్న 3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని, రాయలసీమలో తేలికపాటి జల్లులు పడతాయని అధికారులు అయితే తెలిపారు. గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయడంతో పాటు భారీ వర్షాలు పడతాయని, లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లేలా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఇక అల్పపీడన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో కూడా వర్షాలు కురవనున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. హైదరాబాద్ నగరంలో గత 5 రోజుల నుంచి ఏదో ఒక ప్రాంతంలో తేలికపాటి జల్లుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రతిరోజు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. మరో 3 రోజులు వానలు కురిసే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇవండి వాతావరణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.